Hi friends, welcome to Mangamma palleturi muchatlu. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ సంసారం Part 8 దోస్తులు. మొన్న కోల్డ్ కాఫీ తాగి నాకు ఇలా గొంతు పట్టేసింది దోస్తులు. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. హాయ్ దోస్తులు, welcome to Mangamma palleturi muchatlu. దోస్తులు, మా వీడియోలు చూస్తారా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఓయమ్మా, ఏంది ఇంత రాత్రి పూట లైట్ వెలిగింది? ఎవరది? సౌండ్ నాకు ఓయమ్మా, చాలా భయం అయింది. ఎవరది? తెల్ల బెడ్షీట్ కప్పుకొని వచ్చినట్టు కప్పుకొని వచ్చిండ్రు. ఎవరు? దొంగనా ఏంటి? ఎవరు నువ్వు మా ఇంటికి వచ్చినావు? దొంగ కొడుకా, వెళ్ళిపో ఇంట్లోంచి. వేరేంటి పోవచ్చు, మా ఇంటికి ఎందుకు వచ్చినావు? ఓయమ్మా, నేనే దొంగలా ఉండవు, దొంగలు వచ్చిండ్రు, లేయ్యే లేయ్యే. నాకు తెలిసిన ఎవరో మా ఫ్రెండ్ వేలే, నువ్వు రా. లేపు నా కోడలు బిడ్డను లేపేసి కూర్చోపో మంచం మీద. నా సాప మీద అసలు కూర్చోకుండా మంచం మీద కూర్చోపో. ఎవరైనా కాపాడండి! ఏమే గౌరీ, గౌరీ, లేయ్యే! నా దానికి దయ్యం ఏదో వచ్చిందే! లేయ్యే, ఊ అని నవ్వుతుందే! లేయ్యే, లేయ్యే, నా గొంతు పట్టుకుపోయి రావట్లేదే! నన్ను కాపాడండి! హెల్ప్ చేయండి నన్ను! గౌరీ, లేయ్యే, నా గుండెలో నొస్తుంది. ఏంది దొంగ ముండ ఎవరో మా ఇంటికి వచ్చింది, దయ్యం ముండ. ఏంది లేయ్యే, కాపాడు, నాకు కొంచెం గుండెలో నొస్తుంది. హెల్ప్ చేయండి, ఎవరున్నా నన్ను కాపాడండి. లేకపోతే దొంగ దయ్యం ముండది నన్ను చంపేలా ఉంది. ఎవరు అసలు నువ్వు? నీకు ఏం కావాలి అసలు? గౌరీ లేయ్, ప్లీజ్ ప్లీజ్. అవును, నువ్వెందుకు వచ్చినావు ముందు నన్ను? నా దగ్గరికి ఎందుకు వచ్చినావు? అసలు ఎందుకు వచ్చినావే? నాకు నువ్వేమైతావు అసలు? నీకేం కావాలి చెప్పు, నేను పెడతా. ఏంది నోరు తెరుచుకుని సైలెంట్ ఉండిపోయినావు? నాకు భయం వేస్తుంది, నా గుండె వచ్చినట్టు అనిపిస్తుంది. నన్ను చంపుతావేట నువ్వు? అన్ని బాధలు నాకే వచ్చినాయి. ఏంది బర్రె గౌరి ముఖం లేనే ఎట్లా? ఏంది నాకు ఇంత బాధలు దేవుడా? ఎవరు ఈ మనిషి? వచ్చిన దయ్యం నాకు ఏందో అర్థమే కావట్లే. అస్సలు నాకు తలనొప్పి వేస్తుంది అసలు. ఏందో మరి ఎవరు వచ్చినారో ఏంటి, నోరు కూడా ఉప్పది ఎట్లా చూడు. ఈ గౌరి మొహంలో అగ్గి పడ ఏంది లేనే ఎట్లా ఎంత కుంభకర్ణంలాగా నిద్రపోతుంది. ఓయమ్మ. ఏమే, ఒక నిమిషం నోరు మూసుకుంటే కాదే నేను చెప్పేది ఎవరైంది? నేనే, నేను. నీకు తెలియట్లేదా? నిన్ను చిత్రహింసలు పెట్టనీకి నేను వచ్చాను దగ్గరికి. నన్ను నువ్వు చిత్రహింసలు పెట్టనీకి వచ్చినావా? ఎవరమ్మా నువ్వు అసలు? నీకు నేనేమన్నా ఏం చేసిన అసలు? నీకేమన్నా కావాలో చికెన్ ముక్కలు పెట్టాలా బొక్కలు చెప్పు, నేను పెడతా రేపు. నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో, నేను పడుకుంటే ఇప్పుడు. నా కోడలు కూడా నిద్రపోతుంది, పో పో. ఏమే, నేను కుక్కను అనుకుంటున్నావు, నువ్వు పో పో అంటే తోలితే పోనీకి నేను కుక్కను కాదే.
చెప్తా నీకు తొందరలోనే ఆత్మ అనే దయ్యం పిశాచిని వచ్చాను. నువ్వు పిశాచివా? నాకు భయం అవుతుంది. నువ్వు ముందే ఇంట్లో వెళ్ళిపో. ముందే నా చిన్న కోడలు కూడా లేరు, నా మొగుడు కూడా లేరు. ముందే ఎందుకు నువ్వు వచ్చినావు? ముందే నా బిడ్డ కూడా లేదు ఇంట్లో నన్ను కాపాడనీకి. ఈ దొంగ ముండ గౌరొక్కతుంది కానీ ఎటు నిద్రపోతుందో చూడు. అసలు ఎందుకు వచ్చినవే? ముందే మా ఆయన లేడు, నా చిన్న కోడలు లేదు, మా అన్న కూతురు లేదు, ఎవరు లేరు. ఎందుకు వచ్చినావు? అసలు ఎవరి కోసం వచ్చినావు చెప్పవే. నాకు చాలా బాధగా ఉంది. నేను అసలు రాత్రి తిండి కూడా తినలే. నువ్వు వచ్చి నన్ను ఇట్లా భయపెడుతున్నావు. నువ్వు అసలు ఎవరు? మా వాళ్ళు వచ్చినాక మాట్లాడుకుందాం, నువ్వు పో ఇప్పుడు. ఏంటి ఎవరు ఆ తెల్లగా ముసుగులో ఎవరు కనిపిస్తున్నారు అసలు? మా అత్తమ్మ ఏంది లేచి ఏడుస్తుంది బర్రెలాగా? అమ్మ, మా అత్తమ్మ కోసం ఎవరైనా వచ్చిరా ఏంది? అట్లా పడుకున్నట్టు నటించి ఎవరు వచ్చిరో ఏందో కనుక్కోవాలి. నన్ను చంపనికి వచ్చినావే నువ్వు ఈరోజు? ఎందుకు ఈరోజు వచ్చినావు? ఏమిటకు వచ్చినావే? ఈ గౌరి మొహంలో అగ్గిపడ ఏంది? ఈ గౌరి ఇట్లా నిద్రపోతుంది ఈరోజు. నిద్రపోతుందో మేలుకున్నట్టు ఇచ్చిందో నాకు తెలిసి నటించనే ఉంది. ఈ మధ్య ఇట్లా తయారైపోయింది. నీకేమన్నా మా షాపులో ఏమన్నా నచ్చినాయా చెప్పు దయ్యమ్మ. నీకేమన్నా దయ్యం చెప్పు. గుడ్లు కావాలా చెప్పు, గుడ్లు ఇచ్చా. రెండు గుడ్లు ఇచ్చా, ఎక్కువ ఇయ్యను. మళ్ళీ ఏమన్నా చాక్లెట్లు కావాలని చెప్పు, చాక్లెట్లు అయినా ఇచ్చా. నీకేమి ఇయ్యలేదో చెప్పు. కానీ ఖాతాలో రాసుకొని చెప్పకే, ఎందుకంటే నాకు డబ్బులు ఇయ్యి. కానీ కవర్లు కూడా లేవు, నువ్వు చేతిలో తీసుకొని పో. అవును, నీ చేతికి ఏంటి? ఏళ్ళు లేవు, ఏమైంది నీ ఏళ్ళకు? నీ కాళ్ళు కూడా లేవే. అబ్బా, నాకు నచ్చింది గుండెలు. అబ్బా అబ్బా అబ్బా, ఓయమ్మ, ఏంది నా మెడలు వంగిపోతున్నాయి? ఓయమ్మ, నాకు నచ్చలే. దిగవే దిగవే, నీ కడుపు ఆగాల. ఎందుకు ఇది చేస్తున్నావు? నీ దయ్యం మొహంలో వాళ్ళు యారగా. చీ చీ చీ, దిగవే దిగు. నీ దండం పెడతనే, నీ కాళ్ళు మొక్కుతా. వామ్మో, నువ్వు దయ్యమా? ఏ దయ్యము? నాకు తెలిసి మా అత్త ఎవరినో ఒకరిని టార్చర్ చేసి పెట్టింటది, చంపేసింట టార్చర్ చేసి, అందుకే ఇట్లయింది. ఇప్పుడు ఇదే దయ్యం అనుకోవాలి నేను? రక్త పిశాచి అనుకోవాలా, చేతబడి పిశాచి అనుకోవాలా, కొరివి దయ్యం అనుకోవాలా నేను? వామ్మో, మా అత్తయ్య పాపం ఏడుస్తుంది. అమ్మో, నాకెందుకు, నా ప్రాణాలు నాకు ముద్దు. నేను పండుకుంటా అమ్మ తెలియనట్టు. కానీ ఒక కన్ను తెరిచి చూసుకుంటా, ఆ దయ్యం మా అత్తయ్యను చంపుతుందో ఏం చేస్తుందో చూడాలి కదా నేను. అయ్యో దయ్యమా, నా గొంతు ఎందుకు పట్టుకున్నావే? నువ్వు నా ముందే నా గొంతు కోల్డ్ కాఫీ తాగి నా గొంతు పట్టుకుపోయింది. ఎందుకు కొడుతున్నావు దయ్యం మొహం దానా? ఇంట్లో చెల్లిపోయే ప్లీజ్. నీకు పియ్యి పూసి చెప్పు తీసుకొని కొట్టించే చూడు రేపు నేను.
శ్రీకృష్ణ దేవుడా, భగవంతుడా, కాపాడు నన్ను. చూసింది కదా దోస్తులు, ఈ దయ్యం మొహం ఎవరో కనుక్కోవాలంటే నెక్స్ట్ వీడియో కనుక వెయిట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ దోస్తులు, సపోర్ట్ చేయండి.
బాయ్ దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీ ఇంటికి కూడా వస్తాము.
దోస్తులు, ఈ దయ్యం మొహం మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. బాయ్ దోస్తులు.